Healing Vastu తెలుగుకి స్వాగతం. నేను స్థాపత్య వేద శ్రీని కుమార్ని. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో ఇన్ఫార్మ్ చేశాను నేను. ఈ ఇప్పుడు మనం ఉన్నది యాక్చువల్గా తెలంగాణ ఆంధ్ర బార్డర్ లాంటిది అనమాట. మనకు కనపడేది ఇది పులిచింతల ప్రాజెక్ట్. గోదా కృష్ణ అమ్మ తల్లి ఒక నిండు కుండలాగా ఉందన్నమాట. ఇటు మనం ఇప్పుడు శ్రీశైలం నుంచి వదిలిన వాటర్, ఎక్సెస్ వాటర్ మొత్తం అంతా ఇటు వస్తుంది. ఇక్కడ నుంచి మన ప్రకాశం బ్యారేజ్కి వెళ్తుంది. ఈ యొక్క స్థల విశిష్టత ఏంటంటే ఈ మొత్తము మనకు కనపడేటటువంటి ఈ స్పేస్కి ఈ ఈ వాటర్ కంటెంట్ అనేది flow flow of water currents అంటాం అనమాట. ఒక ప్రదక్షిణా క్రమంగా జరుగుతుంది అనమాట. నిజంగా ఈ యొక్క గడ్డ మీద ఒక యూ షేప్గా వాటర్ ఫ్లో అవుతుంది అనమాట. సో ఈ area it's very specific in terms of వాస్తుశాస్త్రం. అంటే మనం కట్టుకోకముందే లేదా ఒక ఒక టౌన్ కానీ ఒక విలేజ్ కానీ ఒక మహానగరం కానీ ప్లాన్ చేసే ముందు పరిసరాలకు సంబంధించినటువంటి కొన్ని థింగ్స్ అనేది చేస్తారనమాట. అంటే ఒక నగర నిర్మాణం కానీ ఏదైనా చేయడానికి ఆ యొక్క స్థలం అనేది కొన్ని స్క్వేర్ కిలోమీటర్స్ దాని పరిధిలో ఎత్తుపల్లాలు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఈ యొక్క load bearing capacity of the soil ఏ రకంగా ఉంది, ఫానా ఫౌనా పచ్చదనం, వాటర్ వాటర్ ఫ్లో ఉందా, వాటర్ నిలకడగా ఉందా, ఫ్లో ఉంటే ఏ రకమైన ఫ్లో ఉంది, the size of the water content, the volume of the water content అనేది ఎక్కడ ఎంత దూరంగా కట్టుకున్నప్పుడు దాని యొక్క పాజిటివ్ కానీ నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేది మనం తీసుకుంటాం. ఇలా సో మెనీ థింగ్స్ చెప్పిందండి శాస్త్రము. సో నేను ఒక త్రీ ఫోర్ ఏకర్సే మేము ఎక్వైర్ చేస్తున్నాము. ఒక thirty to forty farm cottages, seven cents ten cents agri farms రూపంలోనే, ఒక పొలం రూపంలోనే రిజిస్ట్రేషన్ చేసి ఒక మంచి ఒక three hundred four hundred S F T farm house ఇద్దామని ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకున్నా. అంటే స్వాభావికంగా బై న్యాచురల్లీ అడాప్టెడ్ థింగ్స్ ఆ యొక్క భూతత్వం ఉంది, వాటర్ కరెంట్ అక్కడ ఉంది, ప్లస్ ఒక వంతెన కడుతున్నారనమాట. ఆ వంతెన కట్టడం వల్ల జగ్గయ్యపేట నుంచి గుంటూరు వెళ్ళడానికి, జగ్గయ్యపేట నుంచి నరసరావుపేట వెళ్ళడానికి, తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావడానికి ఒక దూరం తగ్గిపోతుంది. చాలా రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట. అందులో వాస్తు ప్రకారంగా అట్ the same time మనం పెట్టే పెట్టుబడికి కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ ఏరియాని ఒక ఐదారు వేలు కిలోమీటర్లు తిరగడం తర్వాత ఎంచుకున్నాను. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి రావాల్సి ఉంటుంది. ఇవాళ కూడా కొన్ని కొన్ని కాగితాలు తీసుకోవడానికి రావడం జరుగుతుంది అనమాట. తొందరలో మనం ఎక్విజిషన్ చేయడము, దాని డెవలప్మెంట్ మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. సో చక్కని ఈ యొక్క కృష్ణానది ఆ యొక్క ఫ్లో చూడండి, వాటర్ ఫ్లో. ఇదంతా చూసి ఆ తన్మయత్వాన్ని మీతో పంచుకోవడానికి ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను మిత్రులారా. Thank you very much.